రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు వరంగల్, ఖమ్మం మార్కెట్ మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు వరంగల్ మార్కెట్ మిర్చి ధర పెరిగితే ఖమ్మం మార్కెట్ ధర అనేది ఈరోజు తగ్గడం జరిగింది. వరంగల్ వచ్చేసి మనకు ఈరోజు జెండపాట ధర ఇరవై ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలు అవ్వడం జరిగింది.
ఒక్క.
ఈరోజు నిన్నటి కంటే ఈరోజు వరంగల్ మార్కెట్ అనేది పెరగడం జరిగింది. నిన్నటి కంటే అనడం కంటే ఈ వారంలోనే అత్యధిక ధర మనకు వరంగల్ అనుకోవాలి దాదాపుగా. ఇక ఖమ్మం జెండపాట చూసినట్లయితే ఈరోజు మనకు నిన్నటి కంటే తగ్గి తగ్గి ఈరోజు ఇరవై వేల ఎనిమిది వందల రూపాయలు ఖమ్మం జెండపాట వేయడం జరిగింది. మొత్తం మీదనైతే మనకు మిర్చి ధరలు స్టడీ మార్కెటే ఉన్నది, పెద్దగా మార్పు ఏం లేదు, తగ్గలేదు. చూడాలి, ఈ మహాశివరాత్రి దాటితే ఇంకా మనకు మిర్చి ధరల మీద క్లారిటీ రావడానికి అవకాశం ఉంటుంది. ఎటు చూసినా కానీ మనకు సరుకు తగ్గినట్లయితే మిర్చి ధరలు ఎక్స్పోర్ట్ ఉంటే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank.